Hi friends, welcome to Siree Palnadu Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి కారం రెసిపీ చేసి చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఈ కారాన్ని ఇడ్లీతో తిన్నా దోశలతో తిన్నా కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే వేడి వేడి అన్నంలో కొంచెం ఈ కారం వేసుకొని నెయ్యి కనుక వేసుకొని తిన్నామంటే ఒకటికి నాలుగు ముద్దలు తింటారు. ఈ కారాన్ని నేను రెగ్యులర్గా చేస్తూనే ఉంటానండి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మరి ఈ రెసిపీ ఎలాగో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సీ జార్లో ఒక అరకప్పు కొబ్బరి ముక్కల్ని తీసుకుంటున్నాను. ఇది పచ్చి కొబ్బరి అండి. యాక్చువల్గా కొంతమంది ఎండు కొబ్బరితో కూడా చేస్తారు, మేమైతే పచ్చి కొబ్బరితోనే చేస్తాము. ఈ కొబ్బరిని ఈ విధంగా ఒకసారి గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోనికి మనకి స్పైసీకి తగినంత కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒకటిన్నర స్పూను కారాన్ని, హాఫ్ స్పూను సాల్ట్ని, కొంచెం జీలకర్రని, అదేవిధంగా ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని వాటిని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ముద్దలాగా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని పోపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక దానిలోనికి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసేసుకొని పోపు దినుసులను కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పచ్చిపప్పు, కొంచెం మినపప్పు, జీలకర్ర, కొంచెం ఆవాల్ని యాడ్ చేసుకొని వాటిని ఈ విధంగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోని కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఇది వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి పేస్ట్ని పోపులో యాడ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఒకసారి ఈ విధంగా మొత్తం కలుపుకొని దీనిలోనికి చిటికెడు పసుపుని యాడ్ చేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ మీద ఈ కారం మొత్తం బాగా సపరేట్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదే ఉండాలి, గరిటెతోటి మనం కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు సాల్ట్ని కారాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను యాడ్ చేసినవి నాకు కరెక్ట్గా సరిపోయాయి. చూడండి, మనకు ఫస్ట్లో ముద్దగా ఉంది కదా, కొంచెం సేపటికి కారం అనేది ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఇదంతా లో ఫ్లేమ్ మీదే చేసుకోవాలి. మనకి ముద్దగా ఉన్న కొబ్బరి మొత్తం ఈ విధంగా పొడి పొడిగా రావాలండి. అప్పుడే మనకి కారం అనేది వేగినట్టు. ఈ విధంగా మొత్తం వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని కారం అంతా ఆ ప్యాన్లో ఉంచితే వేడికి కలర్ మారుతుంది కదా, అందుకనేసి ఇలా ప్లేట్లోకి తీసుకోండి. కావాలంటే అదే ప్యాన్లో ఉంచి కలుపుతూ చల్లార పెట్టుకోవచ్చు. మనం ఒకవేళ కలపడం మర్చిపోయామంటే కారాన్ని అనేది కలర్ మారిపోతుంది. అందుకని ఇలా ప్లేట్లో తీసి చల్లార పెట్టుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే kobbarikaram రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ఈ పచ్చి కొబ్బరి వెల్లుల్లి కారాన్ని ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. And thank you for watching.